మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కటకర్. తెలంగాణ రాజకీయాల్లో అరెస్టుల పర్వానికి రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కీలకమైన నేత కౌశిక్ రెడ్డి అరెస్టు జరగటం, తర్వాత ఆయన్ని అడ్డుకోవడానికి పోయినటువంటి దాన్ని అరెస్టును అడ్డుకోవడానికి పోయినటువంటి హరీష్ రావును కూడా అరెస్ట్ చేయడం చూసాం. ఇప్పటికే ఏదో కేసులో కేటీఆర్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని కాంగ్రెస్ నాయకులు డంకా బజాయని చెప్తున్నారు. కానీ ఇంతవరకు కేటీఆర్ అరెస్ట్ అయితే జరగలేదు. సో అరెస్టుల పర్వానికి ఒకే విజయోత్సవ సభలు జరుపుకుంటూనే కాంగ్రెస్ ప్రభుత్వం తెరలేపిందా? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఆ పార్టీ అధికార ప్రతినిధి, నిరుద్యోగ జేఏసీ చైర్మన్ గా ఉన్నటువంటి మానవతారాయ్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఏంటి కౌశిక్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, గట్టిగా మాట్లాడే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారా? ఒకేపు విజయోత్సవ సభలు పెడుతున్నారు, ప్రజాస్వామ్యం గురించి చెప్తున్నారు, ఇంకోవైపు అరెస్టులు చేస్తున్నారు, ఏంటి కారణం?
అంటే బలుపు ఎక్కువయ్యి కన్ను మిన్ను కారణోళ్ళని అరెస్ట్ చేస్తారు. అంటే ఒక చట్టం పోలీస్ స్టేషన్కి పోయి ఏ విధంగా ఒక ఎమ్మెల్యేగా ఉండి శాసనసభ్యుడిగా ఉండి ఏ విధంగా అధికారితో వ్యవహరించాలో కూడా తెలవకుండా ఒక దున్నపోతు లెక్క ఎద్దెదిగినట్టు ఆరు ఏడు అడుగులు ఎదిగిండు. ఒక దున్నపోతుతో దున్నపోతులాగా వ్యవహరిస్తే ఎట్లా? కనీసం అవేనే దున్నపోతులే కాస్త మనుషులు వస్తుంటే జాగ్రత్తగా ఉంటాయి. ఒక పోలీస్ స్టేషన్లో ఆదర్శంగా ఉండాల్సిన నాయకుడు పోలీసులపై దురుసుగా ఎట్లా మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఎందుకు పట్టించుకోలే?
అంటే పట్టించుకోలేదట ఎమ్మెల్యే పోతే
ఆయన అపాయింట్మెంట్తో పోయినా ఆయనే చెప్తాడు, అపాయింట్మెంట్తో పోయినా పట్టించుకోరా?
పట్టించుకోలేదట.
ఎందుకు పట్టించుకోలే? ఇది కావాలని రాద్దాం. ఎందుకంటే హరీష్ రావు గారి మీద కేసు నమోదైంది Panjagutta police station phone tapping విషయం.
ఓకే.
చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి పోరాటం చేసి నిరూపించి కేసు నమోదు చేయించండు. ఆ అరెస్టు ఉచ్చు. ఒక పక్క కేటీఆర్ గారి పైన అరెస్టు ఉచ్చు, ఏది ఫార్ములా వన్ రేసు యాభై ఐదు కోట్ల అవినీతి స్పష్టంగా ఉంది. తర్వాత కాళేశ్వరంలో అవినీతి అవినీతి ఉచ్చు, అది పి పినాకిని ఘోష్ గారు రేపో మాపో తీర్పు ఇవ్వబోతున్నారు. అధికారులు మొత్తం, ఇంజనీరింగ్ అధికారులు మొత్తం మా తప్పు కాదు మా తప్పు కాదు, మొత్తం ముఖ్యమంత్రి మంత్రులదే తప్పు అని చెప్పి సంతకాలు పెట్టి తప్పించుకున్నారు. ఇంకెవరు మరి? తప్పకుండా నేరస్తులు ఎవరంటే వీళ్ళే. కాబట్టి ఆ ఉచ్చు బిగుస్తుంది. విద్యుత్ కొనుగోలు అక్రమాలపై అటుపక్క జరుగుతుంది. అది అన్ని రకాల ఫోన్ ట్యాపింగ్లో ఇప్పటికే భుజంగరావు, తర్వాత తిరుపతన్న, రాధాకిషన్ వీళ్ళు అరెస్ట్ అయిపోయారు.
ప్రభాకర్ రావుని చేయలేకపోయారుగా.
ప్రభాకర్ రావుని తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు, తీసుకొస్తారు. ప్రభాకర్ రావు తప్పించుకోలేడు. ప్రభాకర్ రావు శరణ కోరుతాడు, అమెరికా ప్రభుత్వాన్ని శరణ కోరుతాడు. కాబట్టి నేరస్తుల అప్పగింతలో కొన్ని మనకు మార్గదర్శకాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రభాకర్ రావు రేపు మాపు వస్తారు. కాబట్టి అసలు దొంగలు బయటపడతారు. కాబట్టి ఆ భయాన్ని నుంచి తప్పించుకోవడం కోసం, ఈ అంశాలను పక్కదారి పట్టించుకోవడం కోసం ఒక పాడి కౌశిక్ లాంటి ఒక బర్రెపడ్డని ఆడ ఉపయోగించి ఆ విధంగా స్టేషన్లో ఈ విధ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తింపజేస్తారు.
అంటే మీరు ఎమ్మెల్యేని అలా అలా అనకండి.
అలా ఇట్లా కనపడుతుంది.
మీరు రాజకీయంగా ఏదైనా మాట్లాడండి.
ఎమ్మెల్యేనైతే ఎమ్మెల్యేనైతే నిజంగా అనవచ్చు, కానీ ఎమ్మెల్యేలాగా వ్యవహరిస్తాడా? ఇష్టం వచ్చినట్టు సోయి లేకుండా మధ్య తప్పి మాట్లాడతాడు. కాబట్టి ఇంకెక్కువే అనాల. కాబట్టి ఒక చట్టం, ఒక శాసనసభ్యుడై ఉండి ఆయనకి ఇంగిత జ్ఞానం లేకుండా వ్యవహరిస్తే, రాజకీయ లబ్ధి కోసం చట్టాన్ని అతిక్రమిస్తే ఇదే అట్లే అంటారు, మాట్లాడతారు ఎవరైనా కానీ. లేకపోతే ఇప్పుడు ఎమ్మెల్యే అయితే ఏంది, నీకు వీధి రౌడికి తేడా ఏముంది చెప్పండి. ఆ విధంగా ఎవరు కౌశిక్ రెడ్డి ఎందుకు పోయిన?
ఎందుకు పోయాడు అసలు బంజారాస్ పిఎస్కి కౌశిక్ రెడ్డి? ఎందుకు పోయాడు బంజారాస్ పిఎస్?
ఆయన ఫోన్ ట్యాప్ అయిందట.
<laughs> విచిత్రం.
కాదు అది కదా, సీఎం రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోయాడు.
ఎట్లా ఆయన ఆయన ఫోన్ తీసుకున్నారు, తీసుకున్న పోవచ్చు కదా, ఎగిరెగిరి పడుతున్నాడు, మిడిసి పడతాడు, అచ్చోచిన ఆంబోతు లెక్క మాట ఎగురుతాడు. ఊరలో ఆంబోతులు ఎట్లా ఉంటాయి, వాడు కళ్ళు ఏం కనపడవు, ఏది పడితే పొడుస్తూ ఉంటాయి, అట్లా పోతాడు. ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద ఆయన మీద పోయి ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? చిన్నప్పుడు కథ విన్నాం కదా, చీమ నోట్లు ఏరు పెడితే బంగారు నోట్లు ఏలు పెడితే కుట్టనా అన్నట్టు. మరి పోలీసులు దగ్గర పోయి వాళ్ళ బొక్కలు ఏలు పెడితే వాళ్ళు ఊరుకుంటారా? బొక్కలు ఏరా? కాబట్టి కొంచెం మనం ఒక ఇంగిత జ్ఞానంతో ఒక శాసనసభ్యుడిగా వ్యవహరించాలి.
అంటే ఇప్పుడు
అంతేగాని రాజకీయ లబ్ధి కోసం వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని పక్కదారి పట్టడం కోసం నా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందంటే నువ్వు కంప్లైంట్ చేయి, సిబిఐకి పోయి చేయి. అది ఎవరి చేతిలో ఉంటుంది? కేంద్ర ప్రభుత్వ పరిరక్షణలో ఉంటుంది. అది కేంద్ర ప్రభుత్వం టెలికాం రంగం మొత్తం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళకు పోయి ఫిర్యాదు చేసి నువ్వు విచారణ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టు. అంతేగాని అవన్నీ చేయకుండా కావాలని నాటకాలు ఆడి అధికారులని పై దురుసుగా ప్రవర్తిస్తే ఊరుకుంటారు వాళ్ళు? పోలీసులు మాత్రం వాళ్ళు వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు చట్టాన్ని కాపాడాల్సిన వాళ్ళే. నువ్వు గౌరవించాల్సిన వాళ్ళే, నువ్వు చేయకుండా చట్టాల్సిన కాపాడాల్సిన వాళ్ళ మీద పోయి దురుసుగా ప్రవర్తిస్తే వాళ్ళు తిక్క కుదిరిచ్చారు, కళ్ళ ముందు కనపడుతుంది. హరీష్ రావు గారిని అరెస్ట్ చేయలేదు, అదుపులో తీసుకున్నారు. ఒక పోలీసులపై దురుసుగా ప్రవర్తించినటువంటి ఒక దున్నపోతు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని మీరు మీకు అనొచ్చు, కానీ మేము అంటున్నాం పోలీసులు అవి ఆ సోయి లేకుండా చేసే పనులు ఏమంటారు?
ఏ ఆ మాట మీరు పదే పదే అనకండి.
దున్నపోతు పనులు అంటారు. చేస్తాడు హరీష్ రావు, ఆయనకు అడ్డు, ఆయన కాపాడే ప్రయత్నం చేస్తారు కాబట్టి పోలీసులు అదుపులో తీసుకున్నారు. కాబట్టి వాళ్ళ తప్పుల నుంచి
అంటే కాదు సార్, ఇప్పుడు గతంలో కూడా మీరు పోలీస్ స్టేషన్కి పోయారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కానీ మిమ్మల్ని కూడా మీ మీద కూడా చాలా కేసులు పడ్డాయి.
ఎన్నిసార్లు పోయాను, మమ్మల్ని అక్రమంగా అన్యాయంగా పెట్టి ఏ మేము పోలీసుల మీద దాడి చేయలేదు, పోలీసుల మీద మేము దురుసుగా ప్రవర్తించలేదు.
ఇప్పుడు దానికి దీనికి తేడా ఏం కనపడుతుంది?
వాస్తవంగా నా మీద పెట్టిన కేసులు పోలీసులు తప్పుడు కేసులు పెట్టారు, ప్రభుత్వంతో వాళ్ళు పోలీసులు తప్పుడు కేసులు పెట్టారు. బస్సు అద్దాలు పగలగొట్టినామని ఐదో పెట్టాము, సమాజం అంటే పోరాటం చేస్తున్న క్రమంలో పెట్టారు. కానీ దాడి చేయలే పోలీసుల మీద మేము ఎక్కడ కూడా. ఈ విధంగా పోలీస్ స్టేషన్ పోయి రౌడీజం చేయలే. చేసినట్లయితే మమ్మల్ని ఊరుకునేవాళ్ళ, బతకనిచ్చేవాళ్ళ? అట్లా నన్ను నాగార్జున సాగర్ ఎట్లా కొట్టారు ఎన్నికల ప్రచారంలో, నాగార్జున సాగర్లో ఆ రోజు ఏప్రిల్ పద్నాలుగు రెండు నా జానారెడ్డి గారి ప్రచారంలో అనవసరంగా మేము ఏం చేయకపోతేనే కొట్టారు. అట్లా చేస్తే ఊరుకుంటాం, బతకనిస్తారా చెప్పండి? కాబట్టి వాళ్ళ చేసిన తప్పుల నుంచి తప్పు కప్పిపుచ్చడం కోసం ఇవన్నీ ప్రయత్నాలు చేస్తారు, ఇవన్నీ డ్రామాలు
ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ ఎప్పుడు?
చెప్పలేము. అది అది చట్టం తన పని చేసుకుంటారు, మనం చేసే పని కాదు.
మీరు కాదు దీపావళికి బాంబులు అన్నారు, టపాసులు అన్నారు, ఇంకేదో ఇంకేదో అన్నారు, దానికోసం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా పెట్టారు, కానీ కేటీఆర్ అరెస్ట్ మాత్రం జరగలేదు.
అవును, పొంగ్ పొంగు పొంగులేటి గారు ఆయన అన్నది కేటీఆర్ అరెస్ట్ అన్నాడా? దీపావళి కొన్ని బాంబులు పేలుతాం, దీపావళికి బాంబులే పేలుతాయి, దీపావళి ముందు పొలిటికల్ బాంబులే పేలుతాయి.
పొలిటికల్ బాంబులు, పొలిటికల్ బాంబులు
ఎవరైనా పొలిటికల్ నాయకుడు అయితే పొలిటికల్ బాంబే అది.
ఏమి ఏం పేలింది ఏం పేలింది
అరే అవు పేలిని పండగ అయిపోయింది, అంతా చూసినాం మనం పొలిటికల్ బాంబులు.
ఏంటి
దానికి గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకుంది ఎవరు?
కాదు,
ఆ పొలిటికల్ బాంబు తడుముకుంది. ఆ బాంబు దా రే పార్టీ కాదు అసలు, ఆయన పేరు తేలే, ఊరు తేలే, ఆయన ఊసే తేలే.
ఏది రేవు పార్టీ గురించా?
పొలిటికల్ బాంబులు పేలుతాయి అన్నాడు అంటే నువ్వెందుకు భుజాలు తడుపుకున్నావు? బీజేపీ వాళ్ళు తడుముకోవద్దా?
సరే, వాళ్ళు అడుగు కూడా పక్కన
నువ్వుకాయ నీకై నువ్వే ప్రెస్ మీట్ పెట్టిన అరెస్ట్ చేస్తారట, రేపు చేస్తారట, ఎల్లుండి చేస్తారట అని గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఆయన కథ.
అదే కాదు, గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, డబుల్ బెడ్రూమ్ సిద్ధం చేస్తాం, ఇంకో రెండు నెలలు అరెస్ట్ చేయబోతాం అని.
అరే చేస్తారు తప్పకుండా.
ఎప్పుడు
ఇప్పుడు విచారణ పూర్తయింది కాళేశ్వరంలో, అవినీతి పరులు ఎవరో తెలిసిపోద్ది, విద్యుత్ కొనుగోలులో అవినీతి చేసిన వాళ్ళు ఎవరో తేలిపోతున్నారు. రేపు నెల రోజులు రెండు నెలలు ఉంది టైము. ఫార్ములా వన్ రేసులో యాభై ఐదు కోట్ల అవినీతి స్పష్టంగా ఉంది. రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండా, క్యాబినెట్ అనుమతి లేకుండా, కేంద్ర ప్రభుత్వ అనుమతి లేకుండా నేరుగా విదేశీ ప్రైవేటు సంస్థ వల్ల, ప్రభుత్వ సంస్థ కాదు, ఒక విదేశీ ప్రభుత్వ సంస్థల ఖాతాలో జమ చేయడం అంటే నేరం, కళ్ళ ముందుంది. ఈ అన్ని ఉచ్చులు బిగుస్తున్న కొందికి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఈ విధంగా కృత్రిమ పోరాటాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఇంతకు ఎప్పుడు కేటీఆర్ అరెస్ట్ అండి?
త్వరలో అది ఎప్పుడైనా కావచ్చు, అది విచారణాధికారి పోలీసులు చెప్పాలి.
ఆ త్వరలో అంటే ఎప్పుడు?
అది
ఇప్పుడు రవిచర్ ఇష్యూలో కేటీఆర్ని దోషిగా చూపించే ప్రయత్నం చేశారు, చేయలేకపోయారు. ఈవెన్ పట్నం నరేందర్ రెడ్డిని కూడా దోషిగా చూపించడంలో కొంత వైఫల్యం జరిగింది అనేది మీ ప్ర
లగచర్ల విషయంలో మేము విజయం సాధించడం, అధికారి పైన దాడి చేశారు, రైతులు దాడి చేయలేరు.
రైతులు విజయం సాధించారు.
రైతు మేము మేము వాళ్ళ లెక్క పంతాలకు పత్తి పట్టింపులకు పోయే ప్రభుత్వం కాదు. మల్లన్న సాగర్లో రైతులు వద్దురో మొర్రు అని మాకు భూములు ఇవ్వమంటే వాళ్ళ మీద కొట్టి అనేక దాష్టికాలు చేస్తే మేము అండగా ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలెక్టర్ మీద దాడి చేయలే. కానీ ఇక్కడ కలెక్టర్ మీద ఎట్లా దాడి చేశారు? ఆ కలెక్టర్ పోలేపల్లి అంతకుముందు పక్క గ్రామంలో పోయి ప్రజాభిప్రాయ శాఖ గ్రామ సభకు పోయిండు. పోయినప్పుడు అక్కడ ఏ దాడి జరగలేదు. రైతులు కొంతమంది ఏమన్నారు, యాభై శాతం మంది మేము భూములు ఇస్తామన్నారు, కొంతమంది మార్కెట్ ధర ఇస్తేనే ఇస్తామన్నారు, కొంతమంది మేము వ్యవసాయం చేసుకుంటున్నారు అన్నారు. కలెక్టర్ ఏమన్నా బలవంతం చేసిర్రా? అభిప్రాయం తీసుకున్నారు, వెళ్ళిపోయారు. ప్రభుత్వాన్ని చెప్పారు. నెక్స్ట్ ఈ ఊర్లో రాంగ్లోనే ఇది ఎట్లా జరిగిందంటే, గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్, తెలుగు బిడ్డ రాజమండ్రికి చెందిన పందిళ్లపల్లి శ్రీనివాసు ఐఎఫ్ఎస్ అధికారిని నమ్మ నమ్మించి అడవిలో తీసుకొచ్చి ఏ విధంగా క్రూరంగా కిరాతకంగా శరీరం నుంచి తల వేరు చేసి చంపిండో అదే విధంగా చంపే ప్రయత్నం చేసిండు ఆడ సురేష్ అనేటువంటి బీఆర్ఎస్ గూండా. అది బీఆర్ఎస్ గూండాలు చేసిన పని. ఎక్కడో సభ పెడితే ఆయన ఊర్లో ఒక నమ్మబలికి రప్పించి బీఆర్ భూమి లేని వాళ్ళు, సురేష్ కూడా గజం జాగా భూమి లేదు అక్కడ, పంతొమ్మిది మంది గూండాలకు భూమి లేదు అక్కడ, రైతుల ముసుగులో వాళ్ళు ఆ కలెక్టర్ పైన చంపే ప్రయత్నం చేస్తే మనం ఆ వీడియోలు ప్రత్యక్షంగా చూసాం. అద్దాలు పగలగొట్టడం, ఇంత లావు అంత భయకంపితులను చేశారంటున్నా ఆ గూండాలు, బీఆర్ఎస్ గూండాలు.
కలెక్టర్ అయినా ఆమె దాడి జరగలేదు అన్నాడుగా. కాదు, కలెక్టర్ అయినా ఆమె దాడి జరగలేదు అన్నాడు.
ఒక ఐఏఎస్ ఒక ఐఏఎస్ అధికారి నాపై దాడి జరిగిందని చెప్పుకోలేని విధంగా దాడి చేశారు అని చెప్పి మనకు స్పష్టమవుతుంది. అందుకే నేను ఏం చెప్తున్నా, పందిళ్లపల్లి శ్రీనివాసుని కిరాతకంగా వీరప్పని ఏ విధంగా చంపిండో అదే విధంగా చంపే ప్రయత్నం చేశారు. నిజంగా రైతులు లేకపోతే కలెక్టరు భూమి మీద ఉండేవాడే కాదు. కాబట్టి ఆయన అంత భయభ్రాంతులకు గురైండు, అందుకే నిజాలు చెప్పుకోలేకపోయిండు. కానీ చట్టం ఉన్నది.
అంటే కలెక్టర్ అబద్ధం చెప్పిండా?
కలెక్టర్ భయపడిండు, భయంతో ఆయన చెప్పలేకపోయిండు, వాస్తవాలు చెప్పలేకపోయిండు. అందుకే వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాలు, చట్టం ఉంది. పోలీసులు కూడా కేసులు నమోదు చేసి లోపలేస్తే రైతులు ఏమన్నారు కేటీఆర్ని, నీ వల్లే మేము అరెస్ట్ అయ్యాం, నీ ముఖం మాకు చూపి, నీ రాజకీయ ప్రయోజనాల కోసం మమ్మల్ని బలి చేస్తామని చెప్పి సంగారెడ్డి జైల్లో రైతులు కేటీఆర్ని వెనకపోమని చెప్పి దూషించారు.
దీన్ని మనం మర్చిపోదామా చెప్పండి? ఎప్పుడు కూడా కృత్రిమ ఉద్యమాలు సృష్టిస్తే అవి విజయం సాధించవు. ఎప్పుడైనా సమాజంలో సహసిద్ధంగా ప్రజల్లోంచి వచ్చిన ఉద్యమాలే విజయవంతమైతాయి. కానీ మేము అట్లా చేయలేదే, వెంటనే మార్చుకున్నాం. ఫార్మా వద్దు, పారిశ్రామిక క్యారిడర్ చేద్దాం అనుకున్నాం. కాలుష్యం ఉండదు, ఏముండదు, సహకరించండి అని రైతులను అడిగినాం. కానీ బలవంతం చేయలేదు మేము అట్లా. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఖమ్మంలో రైతులు గుర్తురాలే, వీళ్ళకి బేడీలు వేశారు. పత్తి కొనుగోళ్ళప్పుడు మార్కెట్ యార్డ్లో ఎంత దుర్మార్గం అట్లా చేసినాం మేమేమన్నా? అరే రైతులు అండగా ఉన్న మేము మన మల్లన్న సాగర్లో రైతులపై మీరు దాడి చేస్తే మేము కలెక్టర్లు పోలీసులపై దాడి చేయలే, వాళ్ళకు అండగా ఉండి న్యాయ పోరాటం చేసినాం. మరి ఇక్కడ న్యాయ పోరాటం చేయొచ్చు కదా, అసలు భూములే లాక్కోలేదు. గ్రామ సభకు కలెక్టర్ అడుగు పెట్టంగానే దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
కానీ ఫార్మా నుంచి ఇండస్ట్రీ హబ్కి మార్చుకోగలిగారు కదా, అది రైతుల పోరాటం ఫలితంగానే కదా.
అవును, రైతులు పో రైతులు వింటాం మేము, వినే ప్రభు ప్రజల బాధలు వినే ప్రభుత్వం ఇది. అదే ఇథనాల్ ఫ్యాక్టరీ ఆదిలాబాద్ నిర్మల్లో ఇథనాల్ ఫ్యాక్టరీ ఎవరు అనుమతిచ్చారు? అది ఇరవై రెండులో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది. తలసాని శ్రీనివాస యాదవ్ కొడుకు పాత భాగస్వామ్యం ఉంటుంది అందులో. ఎటువంటి పర్యావరణ అనుమతులు లేకుండా కూడా అనుమతులు ఇచ్చేస్తారు. అక్కడ ఇథనాల్ని శుద్ధి, పెట్రోలియం నుంచి శుద్ధి చేయాలనేటువంటి, వేరు చేయాలనేటువంటి అంశంతో ఏర్పడిన ఫ్యాక్టరీ అయితే వేరే రకంగా ఆల్కహాల్ తయారు చేసేటువంటి అంశం కూడా అక్కడ ముడి చేసి ఆ పరిశ్రమ చేసి కాలుష్యం వెదజల్లుతుంటే ప్రజలు తిరగబడితే మేమేం చేసినాం? ఇక్కడ నుంచి మారుస్తాం అన్నాం. ప్రజల అభిప్రాయం ఇక్కడ నుంచి తరలిస్తాం, లేకుంటే మూసివేస్తామని చెప్పినాం. అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రజలు చెబితే వింటది. మూర్ఖత్వంగా పంతానికి పట్టింపులకు పోయి ప్రజలపైన కక్ష సాధించే చర్యలకు దిగదు. అట్లా ఆ విధంగా అధికారంలో ఉన్నప్పుడు అట్లా చేశారు. అధికారం కోల్పోయిన తర్వాత కూడా కుట్రలు చేసి ఈ కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డిని కావాలని తన నియోజకవర్గంలో, తన వరంగల్ నియోజకవర్గంలో ఆయన ప్రతిష్టకు భంగం కలిగించి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం చేయాలనే ఉద్దేశంతో ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్, పట్నం నరేందర్ రెడ్డి, సురేష్లు కలిపి చేసినటువంటి కుట్ర అని చెప్పి స్పష్టంగా అర్థమైపోయింది.
ఏది అరెస్ట్ ఏది మరి కేటీఆర్ది?
కేటీఆర్ చెప్తారు, మేము ప్రభుత్వం కాదు జడ్జిల దగ్గర పోద్ది ఆ ఎఫ్ఐఆర్లో ఆయన అందుకే కదా నిరూపిస్తారు, నిరూపించే విధానం నిరూపిస్తారు పోలీసులు.
అరెస్ట్ ఎక్కడ? కేటీఆర్ కుట్రదారైతే మరి నిరూపించారు కదా, నిరూపించాల్సిన మీ ఎంక్వైరీ సంస్థలే కదా. ఎప్పుడు
ఆ పోలీసులు ఎంతమంది ఎంతసేపు సంభాషణ చేసిండు, నలభై సార్లు ఫోన్లో సురేష్.
సార్ ఫోన్ ట్యాపింగ్ కేసు అన్నారు, కాళేశ్వరం కేసు అన్నారు, ఈ ఫార్ములా కార్ రేస్ అన్నారు, కానీ ఇంతవరకు మీరు నిరూపించింది ఒక్క కేసు చెప్పండి.
ఇప్పుడు మనం నిరూపించబోతున్నారు విచారణ సంస్థలు, మనం కాదు ఏసీబీ అధికారులు చేయాలి అది. విచారణ సంస్థలు నో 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 ప్రభుత్వం అన్నా కానీ ప్రభుత్వం ఎంతవరకు అనుమతులు ఇస్తుంది, అంతేగాని విచారణ చేసి వాళ్ళని అదుపులో తీసుకొని జడ్జి ముందు ప్రవేశపెట్టాల్సింది పోలీసులు.
అంటే మీ ప్రభుత్వ ఆధీనంలో ఉండే వ్యవస్థలే కదా. అవును, అంటే మరి తప్పు జరగలేదా? తప్పు జరిగినా పోలీసులు చూపించలేకపోతున్నారా?
తప్పు జరిగిందని చెప్పి పోలీసులే నిర్ధారణకు వచ్చారు. గవర్నర్ గారు కూడా వారిని అరెస్ట్ చేయడానికి.
ఒక ఈ ఫార్ములా రేస్ ఒకటే గవర్నర్ దగ్గర పెండింగ్, మిగతా ఏది పెండింగ్ లేదు
అవును, మిగతా అవును మిగతా ఇంకా విచారణ దశకు వచ్చినాయి, పూర్తి కావచ్చినాయి. కాళేశ్వరం పూర్తి కావచ్చింది, డిసెంబర్ ఎండింగ్కి పూర్తి అయింది. ఘోష్ గారిది వారి పదవీ కాలం అయితే మళ్ళీ మళ్ళీ పొడిగించినాం, డిసెంబర్ ఎండింగ్కి పూర్తి అయింది. ఎండింగ్ అయిన తర్వాత మీరు ఎవరు తప్పు చేస్తే వాళ్ళు తప్పకుండా వెళ్తారు, ఎంత పెద్దవాళ్ళైనా.
సార్. ఇప్పుడు phone tapping case target K T R, Harish Rao?
KTR Harish Rao కాదండి, మాకు ప్రజలు ఒక బాధ్యత అప్పచెప్పారు. మేము అధికారం లేనప్పుడు ప్రతిపక్షంగా చెప్పేది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళ అవినీతి పైన పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసింది.
ఏం బాధ్యత? అరెస్ట్ చేయటమా? ఆరు మాటలు చెప్పారు. ఇప్పుడు
చేసినప్పుడు ఏమన్నా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ప్రజలు నమ్మారు. మేము వాళ్ళ అవినీతిని వెలికి తీస్తాం, అట్లాంటి వాళ్ళని శిక్షిస్తాం అన్నాం, ప్రజలు నమ్మారు.
లక్ష కోట్లు అన్నారు ఏయి అక్కడ
చెప్పేది నమ్మారు ప్రజలు మమ్మల్ని. విద్యుత్ కొనుగోలు అవినీతి నమ్మించడం లేదు వాస్ అందుకే విచారణ జరుగుతుంది.
నమ్మించారు,
వాళ్ళకి ఆ మాటలు చెప్పినప్పుడు వాళ్ళు నమ్మి మాకు అధికారం అప్పచెప్పినప్పుడు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళకు జవాబుదారితనంగా ఉండాలంటే తప్పు చేసిన వాళ్ళు తప్పకుండా చంచల్గూడ చెర్లపల్లికి జైలుకు పోవాల్సిందే. కాబట్టి ఆ ప్రక్రియ తొందరలోనే ప్రారంభం కాబోతుంది.
Okay, thank you sir, thank you so much.
నమస్తే.